అందరికీ నమస్కారం. నా పేరు రాధాకృష్ణారెడ్డి, సుప్రీం కెమికల్స్ supergro కంపెనీలో పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు రైతు వెంకటరాములు పొలంలో వరి చేనులో ఉన్నాము. అయితే మనం పదహైదు రోజుల కిందట ఈ పంట పొలానికి వచ్చినప్పుడు ఇది బాగా వేరు వ్యవస్థ లేకోకుండా ఉండడం, ఇవన్నీ జరగడం ఉండడం వల్ల ఈయన యూట్యూబ్లో మన త్రిశూల్ బ్యాగులు అనేవి చూసి ఇవి ఎలా పనిచేస్తాయని మన కంపెనీని అప్రోచ్ అయినప్పుడు మనము త్రిశూల్ బ్యాగులు రికమెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు మన రైతు యొక్క పరిస్థితులను ఏందనేది ఇది ఇది దీని గురించి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
వెంకటరాములు, బి వెంకటరాములు, విద్యారం గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మీ ఊరు, మండలం? మీరు ఈ త్రిశూల్ బ్యాగులని ఎక్కడ చూశారు?
నేను యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లో చూశారా? మీకు పదహైదు రోజుల కిందట ఏమి కనిపించింది మీ పొలం?
అంటే నేను నాటు వేసినాను, వేసిన తర్వాత ఈ కూడా బంద్ అయిపోయింది కనుక కాదు, ఎదుగుదల లేదు, నార వ్యవస్థ బాగాలేదు. కాకపోతే యూట్యూబ్లో చూసినాక నన్ను ఒకటేసారి అట్రాక్షన్ అయిపోయినాను ఆ పంటను చూసి. వెంటనే ఆ నెంబరు కాల్ చేసినాను, స్క్రీన్ షాట్ నెంబర్ కాల్ చేసినాను. మల్దకల్ మండలం వారు మనకి షాపు వాళ్ళు వచ్చి నాకు వచ్చి తెప్పించిపోయినారు, వేశారు. మల్దకల్ మండలం మొత్తం మూడు ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలన్నా మీది ఇప్పుడు ల్యాండ్? మూడు ఎకరాలు. ఎన్ని బ్యాగులు వేసారన్న త్రిశూల్ బ్యాగ్?
మూడు వేసినాను ఏరియాలో కలిపి మూడు వేసాను.
యూరియాలో కలిపి వేశారు. ఓన్లీ యూరియా త్రిశూల్ బ్యాగులు మాత్రమే వేశారా?
నా త్రిశూల్ ఇంక వేరే ఏమీ లేదు, వేయలేదు.
ఏం వేశారా? ఏం మీరు ఏం అబ్జర్వ్ చేశారన్న ఇందులో వేసిన తర్వాత?
ఇంతవరకు నేను పదేళ్ళ వ్యవసాయం చేయబట్టి రెండు పంటలు వేస్తాను ప్రతి సంవత్సరము.
అవునా, ఓకే అన్న.
కానీ ఇంతకుముందు వేసింటి కానీ అంతగానం లేదు.
అవునా,
ఈసారి ఒక నెల లోపలే ఈ త్రీకి వచ్చేదో నేను ఆశ్చర్యపోతున్నాను.
చెప్పండి.
నా పక్కల చేను వాళ్ళు కూడా వచ్చి చూసిపోతున్నారు.
చేంజ్ చూద్దాం మనము ఏ విధంగా వచ్చింది అనేది.
చూడండి సార్, ఈ ఇన్ని పలికలు వచ్చిన దాని అంటే అరవై డెబ్బై పిలకలు ఉంటాయి.
మీరు మంచి సంతోషంగా ఉన్నారా అన్న?
ఇవి ఎన్నడూ కూడా ఈ విధంగా నేను ఎన్నడూ చూడలేదు. ఈ ఏడు మంచిగా దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను.
అవునా, మీ తోటి రైతులకు కూడా చెప్తారా మన ప్రోడక్ట్ గురించి?
ఈడ నా పక్కల చెప్పినాను, నా పక్క రైతు ఉన్నారు అవతల, ఎక్కడ వేసిండు, ఏం వేసినావని అడిగితే ఇదే త్రిశూలం బ్యాగ్ వేసినాము, ఇది నువ్వు కూడా తీసుకుపో అని చెప్పి నేను సలహా ఇచ్చినాను.
అవునా, ఓకే okay, thank you. So మనం రైతు మాటల్లోనే విన్నాం కదా, మనం పదహైదు రోజుల కిందట ఇది పెద్దగా పిలకలు రాలేదు, గ్రోతింగ్ లేదు, వేరు వ్యవస్థ లేదన్నప్పుడు మన త్రిశూల్ బ్యాగులు ఈయన యూట్యూబ్లో చూసి మల్దకల్ స్టోర్లో తెచ్చుకున్నాడు. మనం అక్కడ తెచ్చిన తర్వాత మనం ఫస్ట్ ఫోటోలు తీసుకొని దాని తర్వాత ఆ ఎదుగుదల, దీని ప్రాబ్లం ఏందనేది మనం చూసుకున్నాము. ఇప్పుడు ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. ఈ మూడు ఎకరాలు సమానంగా ఒకటే విధంగా వేరే మందులు కూడా ఏమి వేయలేదు ఈయన, ఓన్లీ యూరియా త్రిశూల్ వేశాడు. ఈ మన సూపర్ గ్రో కంపెనీ వారి త్రిశూల్లో humic fulvic acid అనే granules ఉన్నాయి, బయోక్రేస్ కూడా ఉన్నాయి. అందుకోసం ప్రతి ఒక్క రైతు దీన్ని వాడుకోవాలని కోరుచున్నాం.